ఏందిరా బాబు ఇది Africa నా తెలుగు వాళ్ళ కాలనీనా? ఏ ఊరు బాస్? ఇక్కడ డ్రైవింగ్ స్టైల్ చూసుకుంటే మన సైడ్కి ఆపోజిట్ సైడ్ అండి. వచ్చేసాను అన్న దగ్గరికి, నా పాస్పోర్ట్ అయితే అన్నకి ఇచ్చేస్తున్నాను. ఇదిగోండి అన్న. దీన్ని సోంబే అంటారు ఇక్కడ, ట్రెడిషనల్ డిష్ బురుండిలో. మొత్తం Africa స్టాఫ్ అనమాట. Hi, what is your name? ఇలా ఉంది ఇక్కడ పరిస్థితి. ఇదిగోండి వచ్చేసాము ఇక్కడికి. మనోళ్ళు లోకల్ వాళ్ళు అమ్ముతూ వచ్చాం కాబట్టి మనకి ఇబ్బంది లేకుండా వీడియో అయితే కొట్టేస్తున్నాం. Hi bro, మీరు ఈ బురుండి మొత్తం ఎక్కడ తిరిగినా కానీ థమ్స్అప్ అయితే దొరకదు, కానీ ఇక్కడ ఇండియన్ గ్రాసరీ స్టోర్లో మాత్రం థమ్స్అప్ దొరికిద్ది. అందరికీ నమస్కారం అండి. మొత్తానికి వచ్చేసాం బురుండిలోని Bujumbura రాజధానికి. Bujumbura అనేది బురుండి యొక్క క్యాపిటల్ అండి. Africa లో బురుండి అనేది ఒక దేశం. నేను ఎందుకు కూర్చున్నానో వెళ్ళేటప్పుడు మీకు చూపిస్తాను, చెప్తాను. ఈరోజు మన తక్షణ కర్తవ్యం మన వీసా అయితే ఎక్స్టెండ్ చేయించుకోవాలి. వాళ్ళైతే మనకి 3 రోజులే ఇచ్చారు బార్డర్ దగ్గర వీసా. ఎందుకు కూర్చున్నానని చెప్తా అన్నా కదా, ఈడే నా కెమెరామ్యాన్. అందరు హైట్ ఉండరు కదా, అందుకే. పేరేం పేరు రా నీ పేరు? Thank you రా, బాగా తీసావు వీడియో. వెళ్ళి డోరేమాన్ చూడు బో. నేనుండే హౌస్ అన్న పేరు వచ్చేసి సత్య అన్న, మన తెలుగువారే. సో చూసారు కదండి ఎంత సెక్యూరిటీ ఉందో ఇక్కడ. ఇంత సెక్యూరిటీ ఉండడానికి గల కారణం ఏందో బయటికి వెళ్ళి మాట్లాడుకుందాం. హాయ్ బ్రో, ఇతను వచ్చేసి ఇక్కడ మొత్తం ఆల్ ఇన్ వన్ అండి. ఇక్కడ వాచ్మెన్ కానివ్వండి, సెక్యూరిటీ కానివ్వండి, వంట వండడం కానివ్వండి, బట్టలు ఉతకడం కానివ్వండి, మొత్తం ఈయనే. Hi bro.
Hi hi.
So ఇతనికి వచ్చేసి 1,50,000 ఇస్తున్నారన్నమాట శాలరీ. ఏది ఇక్కడ బురుండి ఫ్రాంక్స్ అంటారు, బురుండియన్ ఫ్రాంక్స్ అంటారు. ఫస్ట్ వచ్చేసి బురుండి అనేది చాలా ప్రమాదకరమైన దేశం, చాలా పేద దేశం అండి. ప్రమాదకరమైన ఎందుకంటారంటే పేదరికం ఎంత రోడ్డైనా కానీ చెడ్డోడిగా మార్చేస్తుందండి. ఇక్కడ కూడా అదే పరిస్థితి. ఇప్పుడు నేను రోడ్డు మీద వెళ్తా కదా, మీకు అర్థమైంది వెళ్ళేదారిలో చూసేదారిలో అందరూ కూడా కార్లే వాడుతున్నారు, చూసారు కదా, సెక్యూర్డ్గా ఉంటారు ఇక్కడ అంతా కూడా. ఒక తెలుగు ఆయన ఇక్కడికి వచ్చి ట్రావెల్ ఏజెంట్గా ఉండి ఆయన వీసా అనేది ఎక్స్టెండ్ చేసినాడు అనమాట. అంటే మనం ఎంబసీకి వెళ్ళే పని లేకుండా ఆయనే మొత్తం చేస్తున్నాడు. ఈ వీడియో ప్రతి ఒక్కరికి యూజ్ అవుద్దండి. ఎందుకంటే ఎవరైనా ఎప్పుడైనా బురుండికి టూరిజంకి వచ్చారనుకోండి, 3 రోజులే వీసా ఇస్తారు. 3 రోజుల్లో మనం చేయగలిగేది ఏం లేదండి. అక్కడి నుంచి ఇక్కడ వరకు రావాలంటే 1 డే జర్నీ అయిపోతుంది. ఇక్కడ నుంచి అక్కడికి వెళ్ళడానికి 1 డే జర్నీ అయిపోతుంది. అంటే 1 డేనా మనం కవర్ చేసేది. ఖచ్చితంగా మనం వీసా ఎక్స్టెండ్ చేయించుకోవాలి ఎంబసీకి వెళ్ళి. అదేంటంటే ఈ ట్రావెల్ ఏజెంట్స్ అయితే చేస్తారు. ఆ ట్రావెల్ ఏజెంట్ మన తెలుగు ఆయన అండి. చాలా హ్యాపీగా ఉంది, మొత్తం ఆయనే చేస్తా అన్నాడు, తక్కువ ఖర్చులో అయిపోతుంది అన్నాడు. మీకు వెళ్ళి అతని డీటెయిల్స్, అతని మొబైల్ నెంబర్ మొత్తం కూడా స్క్రీన్ పైన ఇస్తాను, ఎందుకంటే అందరికి ఉపయోగపడాలి ఇది. చూస్తున్నారు కదండి మొత్తం కాలువలు అవన్నీ. ఈ ఇంకోటి ఈ రోడ్డు మొత్తం కూడా చూసుకుంటే మొత్తం కూడా కొండరాళ్ళు పెట్టేసి ఇంకా సిమెంట్ వేసారు మధ్యలో. దీంట్లో సైకిల్ దొక్కడం కష్టం, బైకులు వెళ్ళడం కష్టం, కార్లు అయితే వెళ్ళిపోతాయండి. కార్లు అయితే చాలా తేలిక వెళ్ళిపోతాయి. ఇక్కడ డ్రైవింగ్ స్టైల్ చూసుకుంటే మన సైడ్కి ఆపోజిట్ సైడ్ అండి, రివర్స్ ఉంటుంది. సేమ్ మనకి రువాండాలో ఎలా ఉందో ఇక్కడ కూడా ఆ విధంగానే ఉంది. షాపులు అవన్నీ కూడా రోడ్డు పక్కనే ఈ విధంగా ఉంది. ఇప్పుడు మనం ఉంది వచ్చేసి రాజధానిలో, ఒక రాజధానిలో ఈ విధంగా ఉన్నాయి చూసుకుంటే. సో ఇంకో విషయం అండి, నేను ఉంటుంది వచ్చేసి సత్య అన్న దగ్గర. కొంతమంది తెలుగువారు ఇంకా ఇక్కడ చాలామంది ఉన్నారు చెప్పాలంటే. వాళ్ళలో కొందరైతే నాతో ఇట్లా ఇక్కడ బురుండిలో నువ్వు వీడియోస్ చెయ్యి, కాకపోతే ఇక్కడ ఏమైనా బ్యాడ్గా ఉంటే చూపించమాక, ఏదైనా కానీ మంచిగా చూపించు అని చెప్తున్నారు. వాళ్ళు అలా చెప్పడంలో తప్పే లేదండి, ఎందుకంటే ఎన్నో సంవత్సరాల నుంచి ఇక్కడ ఉంటున్నారు. చెప్పాలంటే ఈ బురుండి అనేది వాళ్ళ దేశంలా భావిస్తున్నారు. కాకపోతే ఒక ట్రావెలర్గా ఇక్కడ ఉండే మంచిని చెడుని రెండు చూపించాల్సిన బాధ్యత నాది ఉంది. సో తప్పట్లేదు, నేను ఉన్నది ఉన్నట్టుగా చెప్పే రామ్లాగే ఉంటాను. సో దాన్ని దాచిపెడితే ఇంకా నేను ఇక్కడికి వచ్చి అర్థమే ఉంది చెప్పండి. ఉన్నది ఉన్నట్టుగానే మాట్లాడేసుకుందాం ఏదైనా కానీ. చూసుకోండి, ఈ ఉన్న ఈ నాపరాల రోడ్లోనే, ఈ కొండరాతి రోడ్లోనే ఇట్లా మధ్య మధ్యలో క్రాకులు. ఇక్కడికి వస్తే తారు రోడ్డు అయితే ఉంది, ఫుట్పాత్లు కూడా ఉన్నాయి. కానీ కొంచెం పక్కన చూసుకుంటే చూడండి మళ్ళీ మామూలుగానే ఉంది రోడ్లు. దేశం ఎలా ఉన్నా కానీ ఎప్పుడైనా కానివ్వండి, ఒక రాజధాని అంటే ఒక క్యాపిటల్ వచ్చేసి చాలా బాగుండాలి. ఎందుకంటే ఒక దేశానికి ఆ రాజధాని ఇంపార్టెంట్. మీరు హైదరాబాద్ రోడ్స్ చూసుకోండి ఏ విధంగా ఉంటాయి, ఇప్పుడు విశాఖపట్నం రోడ్స్ చూసుకోండి ఏ విధంగా ఉంటాయి, విజయవాడ రోడ్స్ చూడండి ఏ విధంగా ఉంటాయి, గుంటూరు రోడ్స్ చూడండి ఏ విధంగా ఉంటాయి. ఎప్పుడైనా కానీ పెద్ద పెద్ద సిటీలు రాజధాని రోడ్లు ఎప్పుడు కూడా బాగుండాలి. ఇక్కడ వరకు అయితే బాగానే ఉంది. ఇంకా ముందు ముందు ఏం తగులుతాయో చూద్దాం ఈ వీడియోలో. కొంచెం లోపలికి వచ్చిన తర్వాత కొంచెం రాజధానిని చూసిన ఫీలింగ్ కలుగుతుంది. ఇదంతా కూడా ఏదో పార్క్ మొత్తం ఇక్కడ ఇట్లా ఉంది, ఈ విధంగా ఉంది పార్క్. ఇక్కడ చూడండి రోడ్లు కానీ ఫుట్పాత్లు కానివ్వండి ఇక్కడ బాగున్నాయి మొత్తం నీట్గా. ఇక్కడ ఫార్మసీలో ఎక్కువ శాతం మన తెలుగు వాళ్ళు ఉంటారండి. ఇది ఒక ఫార్మసీ అనమాట, ప్లానెట్ ఫార్మా. అన్నా తెలుగేనా?
తెలుగే అన్న.
అది ఎగ్జాక్ట్లీ మన తెలుగు వాళ్ళే అండి. చూసారు కదా, నా చూడంగానే అనిపించింది తెలుగు వాళ్ళే అని. పేరేం పేరన్నా?
అభిరామ్ అన్న.
ఎక్కడి నుంచి అన్నా?
కాకినాడ.
కాకినాడ. ఎప్పటి నుంచి చేస్తున్నారన్నా ఇక్కడ?
3 years నుంచి.
బాగుందన్నా ఇక్కడ నిజంగా?
బాగుందన్న, నిజంగా బాగుందన్న.
ఓకే ఓకే, మొత్తం మీరే అన్నమాట హ్యాండ్లింగ్ అదంతా. మన తెలుగు వాళ్ళు అంటే ఆ మాత్రం ఉంటుందిలే అన్న, మొత్తం Africa స్టాఫ్ అనమాట. Hi, what is your name?
hi.
Geita.
Geetha.
Gaita.
Gaita, you are so beautiful. Hi. అది ఓకే భయ్యా, మరి నేను వెళ్తున్నాను.
ఓకే భయ్య.
ఇక్కడ మన రవి అన్నని మీకు ఐడియా ఉన్నారా?
ఉన్నారు.
ఆయన దగ్గర మన వీసా అనేది రెన్యువల్ చేయించుకోవాలి.
ఓకే అన్న, ఓకే అన్న, బాయ్ అన్న, thank you.
పక్కనే అంటే ఆఫీస్ వెళ్తున్నాను. సరే బాయ్ అన్న, జాగ్రత్త. ఇలా ఉంది ఇక్కడ పరిస్థితి. సో వాళ్ళని చూస్తే ఏదైనా ఇవ్వాలనిపించింది.
బాయ్. ఇచ్చా కదరా మీ అమ్మకి, వాళ్ళకి కూడా డబ్బులు కావాలంట. టూర్స్ అండ్ ట్రావెల్స్ మన తెలుగు వాళ్ళదే అండి. మన వీసా అనేది ఎక్స్టెండ్ చేయించుకుందాం. ఇంకోటి ఇక్కడ బిల్డింగుల్లో లిఫ్ట్లు అయితే ఉండవండి, 5 స్టేర్ల బిల్డింగ్లకైనా ఉండవు, పెద్ద పెద్ద హోటళ్ళకి మాత్రమే లిఫ్ట్లు అనేవి ఉంటాయంట. ఇంకా వెనకబడి ఉందని చెప్పుకోవచ్చు ఆ విషయంలో. వచ్చేసాను అన్న దగ్గరికి, నా పాస్పోర్ట్ అయితే అన్నకి ఇచ్చేస్తున్నాను. ఇదిగోండి అన్న. సో ఇది వచ్చేసండి మనకి $30 ఖర్చు అయితే అవుతుందంట. వాళ్ళు ఎంబసీ వాళ్ళు మనకి ఎన్ని రోజులు కావాలంటే అన్ని రోజులు వీసా అయితే ఇస్తారంట. అంటే 15 రోజుల లోపలైతే ఇచ్చే అవకాశం ఉందండి, అంతేనా అన్న? సో ఎన్ని రోజులు ఇస్తారో చూద్దాం. నాకైతే ఒక 7-6 డేస్ వచ్చినా చాలా అనుకుంటున్నాను. అన్నకైతే ఇచ్చాను $30 ఖర్చు, పని అయిపోగానే డబ్బులు ఏమన్నారు, పాస్పోర్ట్ అయితే ఇచ్చేసాను. ఆఫీస్ అయితే ఈ విధంగా ఉంది. మన తెలుగు వాళ్ళదే అండి, మొత్తం కూడా ఆఫ్రికన్ స్టాఫే. Hi girls.
భవిష్యత్తులోకి 3 రోజుల తరువాత.
అంతరాయానికి చిందించండి, మనం భవిష్యత్తులోకి వచ్చాము ఇప్పుడు. అంటే 3 రోజుల తర్వాత మనకైతే మన పాస్పోర్ట్ తిరిగి ఇచ్చేసారు విత్ స్టాంప్ తోటి. ఇక్కడ చూసుకుంటే మీరు మనకి పైన ఒక చిన్న స్టాంప్ లాంటిది వేసి పెన్నుతో గీతలు గీశారండి. ఈ విధంగా అయితే ఇస్తారనమాట. దీనికి గాను మనకేంటంటే $30 చేంజ్ చేశారు. $30 అంటే స్క్రీన్ పైన ఇండియన్ కరెన్సీలో ఇస్తున్నాను. ఇంకోటి వీళ్ళు మన తెలుగు వాళ్ళే అండి, మీకు ఆల్రెడీ చెప్పాను కదా. ఇంకోటి మనం వీళ్ళకి పేమెంట్ వచ్చేసి ఇక్కడ కరెన్సీ బురుండి కరెన్సీ అనేవచ్చు, యూఎస్ డాలర్స్ అనేవచ్చు, లేదు అంటే ఫోన్పే అయినా చేయొచ్చు. ఏమైనా చేయొచ్చా?
చేయొచ్చు.
సో ఆ విధంగా అయితే మనకి ఎటువంటి ఇబ్బంది లేదు, మన తెలుగు వాళ్ళే. బురుండి ఎప్పుడైనా వస్తే బోర్డర్ దగ్గర 3 రోజులు వేస్తున్నారని కంగారు పడొద్దు, నాలాగా హడావుడి హడావుడి అసలు పడకండి. ఇక్కడికి వచ్చేసేయండి మన తెలుగు వాళ్ళ దగ్గరికి, లక్కీ టూర్స్ అండ్ ట్రావెల్స్. చాలామంది అనుకుంటారు ఈ ట్రావెల్ ఏజెన్సీ ఇవన్నీ ఎందుకు, మనమే ఇమిగ్రేషన్కి వెళ్ళొచ్చు కదా అని చెప్పి. ఇమిగ్రేషన్ దగ్గరికి వెళ్తే వాళ్ళు వచ్చేసి ఫస్ట్ అప్లికేషన్లో ఫామ్ ఒకటి ఫిల్ చేయండి, ఈ డాక్యుమెంట్స్ అన్నీ సబ్మిట్ చేయండి అంటారు. అదే వీళ్ళకి అనుకోండి ఈ పాస్పోర్ట్ ఇలా తీసుకొచ్చి ఇచ్చామనుకోండి, మన చేతిలో అలా పెట్టేస్తారు, మొత్తం వీళ్ళే చూసుకుంటారు A to Z. మహా అయితే ఒక $2-3 తేడా ఉంటుంది. ఇప్పుడు మనకి వీళ్ళు $30 ఛార్జ్ చేస్తున్నారు మనకి మొత్తం స్టాంప్ అదంతా వేసినందుకు, ఎక్స్టెండ్ చేసినందుకు వీసా. అదే మనం అప్లై చేసుకోవాలంటే కనుక ఒక $25 అట్లా అవుతుందన్నమాట. సో మనకి తిరిగే శ్రమ తప్పిద్ది, మొత్తం తప్పిద్ది, మెయిన్ టెన్షన్ తగ్గిద్ది అనమాట. నాకైతే హ్యాపీ మొత్తానికి. నాకు ఇప్పుడు నేను లీగల్గా స్టే చేస్తున్నా బురుండిలో. మంచి మంచి వీడియోస్ అయితే ఈ పాటికి చూసే ఉంటారు మన ఛానల్లో వచ్చి ఉంటే. ఇంకో 2-3 వీడియోలు కూడా వస్తాయి దీని తర్వాత. So thank you very much sir, చాలా బాగా హెల్ప్ చేశారు. పేరేం పేరు సార్ మీ పేరు?
భరత్.
అంతా బాగానే ఉందా సార్ ఇక్కడ?
అంత we are very much okay.
Yeah మంచి అభివృద్ధిలో ఉన్నారు. ప్రపంచంలో కల్లా పేద దేశం అయినా కానీ చూశారు కదా, ట్రావెల్ ఏజెన్సీని రన్ చేస్తున్నారు. సో ఇంక మనం గడిచిన కాలంలోకి వెళ్ళిపోదాం. ఓకేనా, బాయ్ అన్నా? ఓకే, అంతా తెలుగులే.
ఇప్పుడు ఏదైతే చూస్తున్నారో మిలీనియం, ఇది కూడా దీంట్లో కూడా తెలుగు వాళ్ళే. అసలు ఏంటో ఇది బురుండిలా లేదు, మన తెలుగు వాళ్ళు ఉండేదిలా ఉంది మొత్తం కూడా. ఈ అన్న ఎవరో కాదండి, మార్నింగ్ మన వీడియో స్టార్ట్ అయింది కదా చిన్నపిల్లడితో, వాళ్ళ ఫాదరు ఈయన. ఈ అన్న మనం ఏదైతే ఇంట్లో ఉంటున్నామో పక్కనే ఉంటారనమాట, తెలుగు వాళ్ళే. సో ఇది ఒకటి నా కిట్ సజెస్ట్ చేశారు బ్రో, ఈయన కూడా తెలుగు ఆయనే.
హలో.
హాయ్ బ్రో, ఒకసారి ఓపెన్ చేయవా, నీకు ట్రావెలర్ కదా యూజ్ అవుతుందని చెప్పారు. సో ఇక్కడ 60,000 ఫ్రాంక్స్. ఓకే, ఇది వచ్చేసి కిట్ అండి, మనకి ఎమర్జెన్సీ టైంలో కిట్. ఇది వచ్చేసి ఐఫోన్ది, ఈ రెండు టైప్ సి, USB port అంటారు. ఇది వచ్చేసి V8. ఈ రెండింటిలో సిమ్ కార్డులు పెట్టుకోవచ్చు, ఇక్కడ మెమరీ కార్డ్ పెట్టుకోవచ్చు, సిమ్ ఎజెక్టర్ పిన్, మనకి మల్టీ కిట్ అనమాట. ఇది మల్టీ కిట్తో పాటు ఇది ఒక పవర్ బ్యాంక్ అండి. చూసుకుంటే 5000 mAh power bank అనమాట. పవర్ బ్యాంక్లా కూడా యూజ్ అవుతుంది. ఎమర్జెన్సీ టైంలో ఒక ట్రావెలర్ దగ్గర ఇది ఉందనుకోండి, ఎంతో యూస్ఫుల్ అనమాట. అందుకని చెప్పి నాకు సజెస్ట్ చేశారు మనోళ్ళు. మనోళ్ళ షాపే మనకి డిస్కౌంట్లో ఇచ్చారు కాబట్టి తీసేసుకున్నాను. ఇంకొకటి, ఇది ఎలక్ట్రానిక్ షాప్ కదండి, మొత్తం కూడా ఇక్కడ అన్ని పవర్ బ్యాంకులు ఇట్లా ప్రింటర్లకి సంబంధించినవి మొత్తం దొరుకుతాయి. ఇక్కడ ఏ వస్తువు కొన్నా వారంటీ అయితే ఇవ్వరండి, ఎందుకంటే ఇక్కడ వీళ్ళు మొత్తం కూడా ఇంపోర్ట్, వేరే దేశాల నుంచి, దుబాయ్ నుంచి, ఇండియా నుంచి, చైనా నుంచి ఇంపోర్ట్ చేసుకొని అమ్ముకుంటారు. ఇక్కడ వారంటీ అయితే ఉండదంట. ఏం బ్రో, అంతేనా, నిజమేనా?
Hii ni implement print tu, hakuna scan, hakuna copy. Only print tu. Implement tu. Iko wifi. Visa సంఖ్య hakuna.
Bro ఏదైనా తెలుగులో మాట్లాడు.
చెప్పండి బ్రో.
ఈ దేశాలు వచ్చి ఇక్కడ ఏంటంటే వీళ్ళ భాష నేర్చుకొని మరీ వీళ్ళతో మాట్లాడుతున్నారు మన తెలుగు వాళ్ళండి. అసలు అన్ని భాషలు మాట్లాడుతున్నారు. Okay brother, bye, take care.
Okay bro.
You buy definitely very good shop, very good item. Okay <laughs> bye. ఇది లోటస్ ఫార్మసీ, మన తెలుగు వాళ్ళదే ఇది కూడా. ఇప్పుడు డైరెక్ట్ కెమెరా తీసుకొని వెళ్తున్నాను. Hello, hi, where is the boss? Hello భయ్యా, గుర్తుపట్టారా?
గుర్తుపడిన చూసాను మిమ్మల్ని, చూసాను మీరు ఫాలో అవుతాను మీ YouTube.
అవునా, Thank you very much భయ్యా. పేరు జగన్నాథ్ గారండి. మొత్తం మీదే కదా సార్ ఇది? మొత్తం సార్దే. సార్ అయితే మనకి నీట్గా ఇవన్నీ తెప్పించారండి, ఈ టీ అను బిస్కెట్స్. ఈ సారే అనమాట ఇక్కడ మొత్తం ఓనరు. ఈ లోటస్ ఫార్మసీకి మంచిగా మేనేజ్ చేస్తున్నారు. ఎన్ని బ్రాంచ్లు ఉన్నాయి సార్ మనకి? ఇది ఒకటేనా సార్? మనకి భోజనం అది ఒక ప్లేస్ చెప్తా అన్నారండి. ఇక్కడ ఫుడ్ ఇక్కడ అథెంటిక్ స్టైల్ ఏదో ఉండిద్దండి బురుండిలో. Let's go. మామూలుగా ఉండదు మరి మనతోనే. కార్ అయితే ఇచ్చి పంపించారు. ట్రెడిషనల్ ఫుడ్ అడిగాం కదండి, బ్రదర్ అయితే మనల్ని ఇక్కడికి తీసుకొచ్చారు. ఈ పెద్ద ఆయన అయితే ఇక్కడ పిలిచారు. ఇక్కడ ట్రెడిషనల్ ఐటమ్స్ ఇవన్నీ ఉన్నాయంట. చూసుకుంటే బొమ్మలు ఇవన్నీ ఉన్నాయండి. నేనేమీ కొన్ను, బట్ జస్ట్ చూస్తున్నాను అంతే. ఇదిగోండి అన్నీ కూడా ఈ విధంగా మొత్తం చేతులతో. This is all are hand made.
ఓకే, మొత్తం చేత్తో తయారు చేసినాయి అంట. ఈ చెక్క తీసుకొచ్చి మొత్తం చెక్కి నీట్గా తయారు చేస్తున్నారు. మొత్తం కూడా బొమ్మలు భలే ఉన్నాయి. ఇది కూడా మొత్తం ఈ బొమ్మలు, ఈ గొలుసులు ఇవన్నీ కూడా మొత్తం ఇట్లా అమ్ముతున్నారు అన్నమాట. మొత్తం హ్యాండ్మేడ్. నేనేం కొనలేనండి, నేనేం కొనలేను, ఎందుకంటే నేను ఏది క్యారీ చేయలేను, ప్రతిదీ నాకు ఇంపార్టెంట్. ఇదిగోండి వచ్చేసాము ఇక్కడికి. మనోళ్ళు లోకల్ వాళ్ళు అమ్ముతూ వచ్చాం కాబట్టి మనకి ఇబ్బంది లేకుండా వీడియో అయితే కొట్టేస్తున్నాం. Hi bro.
Hello.
ఇదిగోండి మొత్తం ఇదంతా ఏంది ఏయో వండుతున్నారు. దీన్ని సుకుమా అంటారు అనుకుంటా, గోంగూర మాదిరిగా ఉంది ఇక్కడ.
Is the cow.
Cow, ఆవు, Cow meat.
Yeah. Cow meat. Yeah.
Cow అంటే ఏదో అంటారండి, ఆవా దేనికిలే మనకి.
Tumbo tumbo.
But intestine.
అయినో పేగులు అంటారు వాటిని. దేనికి
The fish.
Fish.
The fish.
ఇదిగోండి ఇది చేప అంట,
Two.
చేప. Next this is
The meat.
which meat? Cow meat.
Meat for cow.
Okay, ఇది కూడా కౌ మీట్ అంటే, కౌ అంటే ఆవు, ఆవు మీటు. ఇది రైస్ అన్నమాట, ఈ విధంగా ఉంది.
The rice.
Next this one matoke.
The finish. Matoki.
Okay, ఇదిగోండి బనానా, అరటి పండ్లని ఉడకబెట్టి చేస్తారు, మటోకి అంటారు, కూరలాగా అన్నంలో కలుపుకొని తినేయచ్చు.
Banana.
ఖాళీ అయిపోయింది.
Nataka ishauni. This small fish.
Small fish, ఓ ఎందుకు ట్రై చేయాలని ఉంది ఇది.
Ndagara. Ndagara.
Yeah yeah, దగారా అంటారంట దాన్ని.
Indagara.
మనోడు ఉన్నాడు కాబట్టి ఈ విధంగా వచ్చి తీయగలిగాం. వీళ్ళంతా కూడా తింటున్నారు. Hi bros, how are you? ఇదిగోండి మొత్తం కూడా. Yeah, very good people. అన్న ఏమన్నా అంటే ఇక్కడ ఇంకో చోటుకి వెళ్దాంలే, ఇక్కడ వద్దులే అన్నాడు ఈయన డ్రైవర్ అన్న. చూస్తుంటే ఇందాకన్నా ఇప్పుడు కొంచెం రోడ్లు బాగున్నాయండి. అంటే don't judge book by covers అంటారు కదా, కొంచెం చూసి జడ్జ్ చేయొద్దని, అదైతే నాకు ఒకటి అర్థమవుతుంది. ఇందాక మనం వెళ్ళిందంట అది ఎవరైతే ఎఫోర్డ్ చేయలేరో తక్కువ ప్రైస్లో తిందాం అనుకుంటారో అలాంటి వాళ్ళు అక్కడికి వెళ్తారంటండి. ఎవరి దగ్గర అయితే మనీ ఉన్నాయి కొంచెం పెట్టుకోగలరు అనుకుంటారో ఇట్లాంటి వాటికి వస్తారంట. Okay brother, let's go. మజా అంట హోటల్ పేరు. ఇదిగోండి ఇదంతా బఫెట్. బఫెట్ అంటే చెప్పేది ఏముంది ఇంకా తెలిసిందే మీకు. ఓకే, Rice, okay potato అంటే ఇది, అంటే బంగాళదుంప, ఫ్రెంచ్ ఫ్రైస్, ఓకే ఇది వెజ్జీస్ అంటే ఇది, బీన్స్, ఇది కవ్వు అంట.
No more. Cow, cow. Chicken is here.
Chicken కూడా అయిపోయింది, పెద్దగా ఏం లేదు, ఫినిష్. సో అదండి బఫెట్.
Yes.
మనం 10,000 ఫ్రాంక్స్ అయితే వీళ్ళకి ఇచ్చామంటే అన్లిమిటెడ్ ఎంతైనా తినొచ్చు. మొత్తం అందరూ చాలామంది తింటున్నారు, ఎవరికి కావాల్సింది వాళ్ళు పెట్టుకొని వచ్చి తినేసి వెళ్ళిపోవడమే. బ్రదర్ అన్నాడు కదా ఇక్కడ తినేద్దాం అన్నాడు. నేనేమన్నానంటే మనకి ఇంక వేరే ఆప్షన్ ఏమైనా ఉందా, డబ్బులు పెడుతున్నాం కదా, డబ్బులు పెట్టినప్పుడు ఇంకో 2-3 చోట్లకి వెళ్ళినా తప్పులేదు. ఒక దేశంలో ముఖ్యంగా మనకి ఏదైనా ట్రాన్స్పోర్టేషన్ అండి, ఆ తర్వాత ఫుడ్డు, ఆ తర్వాత స్టే, అంటే ఈ మూడు ఉంటే మనం ఎక్కడి నుంచి ఎక్కడికి వెళ్ళడానికైనా బతకడానికైనా కానీ బాగుంటుంది.
ఇక్కడ రోడ్ సైడ్ మొత్తం కూడా కార్ పార్కింగ్ చూసారు కదా ఏ విధంగా ఇచ్చారో, మంచి ప్రొఫెషనల్గా ఉంది. ఇక్కడ నుంచి ఒక రెస్టారెంట్ అయితే మంచిగా ఉందంట, బురుండియన్ రెస్టారెంట్. ఈ ఏరియా మొత్తం డౌన్ టౌన్ అంటండి. ఎక్కడైనా డౌన్ టౌన్ అంటే మంచిగా రోడ్స్ అదంతా కూడా బాగుంటుంది, ఏదో ఫారిన్ కంట్రీ వచ్చినట్టు అనిపిస్తుంది. కార్ పార్కింగ్స్ అవన్నీ కూడా నీట్గా ఇచ్చేశారు బురుండిలో. అబ్బా రోడ్స్ మాత్రం ఇక్కడ మాత్రం భలే ఉన్నాయండి. ఇక్కడ చర్చి చూసారా ఏ విధంగా ఉందో, డిఫరెంట్ ఉంది కదా. మళ్ళీ ఇదిగోండి ఇట్లాంటి తుప్పాసి రోడ్లోకి అయితే వచ్చేసాము. మొత్తం అసలు ఎక్కడికక్కడ పగిలిపోయింది, కొంచెం పట్టించుకుంటే బాగుండు. సో ఇప్పుడే నాకు ఒక విషయం తెలిసింది, షాకింగ్ న్యూస్. నేను పొద్దున్నుంచి రాజధాని రాజధాని అని గత వీడియోలో కూడా రాజధాని అన్నా కదా, ఈ Bujumbura అనేది రాజధాని కాదంటండి. కానీ ఇది this is economical capital, right?
Yes, economical capital.
అంటే ఇప్పుడు దీని ఒరిజినల్ క్యాపిటల్ నేమ్ వచ్చేసి గిటేగా అంట. ఇక్కడ నుంచి 100 కిలోమీటర్ల దూరం ఉందంట. కానీ పెద్ద సిటీ, డెవలప్ అయిన సిటీ Bujumbura అంట. దీన్నే క్యాపిటల్ కింద వీళ్ళంతా కూడా కన్సిడర్ చేస్తున్నారంట. అంటే గూగుల్లో కొడితే గిటేగా అని వచ్చింది, కానీ ఇక్కడ మీరు బురుండి వచ్చి క్యాపిటల్ ఏదైనా అడిగితే Bujumbura అనే చెప్తారంట. అది ఇక్కడికైతే వచ్చాం ఫైనల్గా. ఈ ఏరియా మరి ఏంటో ఈ విధంగా ఉంది మొత్తం చూసుకుంటే, అదంతా హిల్ ఏరియా. హోటల్ మొత్తం కూడా ఈ విధంగా ఉంది చూసుకుంటే. చికెన్ వచ్చేసి గట్టిగా ఉంది, మన సైడ్ ఉన్నంత సాఫ్ట్గా లేదు. పిలావ్ మన సైడ్ పలావ్ అంటాం, మామూలుగానే ఉంది. దీన్ని సోంబే అంటారు ఇక్కడ, ట్రెడిషనల్ డిష్ బురుండిలో. ఇది రైస్లో కలిపి చూద్దాం. సోంబే ఎలా ఉందంటే గోంగూర టైప్లో ఉందండి కొంచెం, కానీ ఒకటి అర్థమవుతుంది ఈ సోంబేలో హెల్త్కి మంచిదని అర్థమవుతుంది. ఆకుకూర ఇక్కడ ఎక్కడికి వెళ్ళినా బీన్స్ అయితే ఉంటాయండి, ఎక్కువగా తింటారు. బీన్స్ అంటే చాలా ఒంటికి కూడా చాలా మంచిది. ఈ ఫుడ్ ఏంటంటే మన భారతీయులు తినగలిగే ఫుడ్, అందుకే ఇదే చూపించాను. ఇంకా 2-3 రకాలు ఉన్నాయి కానీ మీకు ఫస్ట్లో స్టార్టింగ్లో చూపించా కదా, ఒక లోకల్ ఫుడ్ ఆవిడ దగ్గరికి వెళ్ళాం, మటోకే ఇట్లా అంటాం కదా, అట్లాంటివి కూడా ఇక్కడ ఉంటాయి. కానీ ఈ పిలావ్ అనేది మనం ఎక్కువ ఈజీగా తినగలం, ఎందుకంటే ఇండియన్స్ అంటే మనం రైస్ ఎక్కువ తింటాం కదా, సో మనకి ఇది ఈజీ ఉంటుంది తినడానికి. ఇంకా చికెన్ అంటే చెప్పేది ఏముంది, ఇది గ్రిల్డ్ చికెన్ అంటారు దీన్ని. టేస్ట్ బాగుంది బట్ గట్టిగా ఉంది చికెన్ అంతే. బిల్ వచ్చేసి నేను పే చేద్దాం అనుకునే లోపల మనోడు పే చేశాడు. ఇట్లా చేతులు కడుక్కొని వచ్చానో లేదో, ఎందుకు పే చేసావు బ్రో అంటే మా సార్ డబ్బులు ఇచ్చేసారు ఆల్రెడీ, అందుకే పే చేశాను అన్నాడు. ఆయన మన తెలుగు ఆయన, అసలు మామూలు కాదండి. ఏంటి ఇప్పటికే చాలా చేస్తున్నారు, మళ్ళీ ఇలా మనం తినే ఫుడ్ బిల్లు కూడా ఆఖరికి వాళ్ళే పే చేస్తాడు. నాకు నిజంగా అదో రకంగా ఉంది. సో ఎనీవే అప్పటికి మర్చిపోలేము. ఇక్కడ రోడ్ సైడ్ బ్యాగ్లు అమ్ముతున్నారు కదండి, ఒక బ్యాగ్ అయితే తీసుకున్నాను. ఎందుకంటే ఈ బ్యాగ్ మనకి ఇప్పుడు thank you bye.
Yeah, bye bye.
So 50,000 francs ఇచ్చాను, ఇది తీసేసుకున్నాను. కుకింగ్ సెట్ ఉంది కదా, ఆ కుకింగ్ సెట్ ఏదైతే ఉందో మన సైకిల్కి మనం ట్రావెలింగ్ చేసేటప్పుడు సైకిల్ పైన బయట తగిలిచ్చేసుకోవచ్చు డైరెక్ట్ బ్యాగ్కి. అప్పుడు ఏంటంటే వెళ్ళే దారిలో నేను ఆ రెండు బ్యాగుల లోపల అడుగును ఉంటుంది కుకింగ్ సెట్, మొత్తం ఓపెన్ చేసే పని ఉండదు అనమాట.
మొత్తం ఓపెన్ చేసే పని లేకుండా నేను సైడ్ తగిలించుకుంటే దీంట్లో నుంచి తీసుకొని వండేసుకోవచ్చు, సింపుల్ ఉంటుందని చెప్పి తీసేసుకున్నా. కొంచెం ప్రైస్ ఎక్కువలాగే ఉంది, బట్ అయినా కానీ మనకు అవసరం, తీసేసుకున్నాం పనిలో పని. ఇదంతా వచ్చేసి ఇండియన్ గ్రాసరీ షాప్ అండి. మనకి ఇక్కడ అన్ని వస్తువులు అన్నీ కూడా దొరుకుతాయి అన్నమాట ఇండియన్కి సంబంధించి చూసుకోవచ్చు. ఇది బార్న్వీటా, ఇక్కడ ఎక్కడ కూడా చూడం, ఇట్లాంటి ఇండియన్ గ్రాసరీలోనే చూస్తాం అన్నీ. ఇంకా అన్ని గ్లూకోజు మొత్తం మనకి ఇండియన్కి సంబంధించిన ప్రోడక్ట్లు మొత్తం దొరుకుతాయి ఇక్కడ. ఇక్కడ మనకి బురుండి Bujumbura క్యాపిటల్లో ఇవి కూడా ఉన్నాయి. ఇంకా పచ్చళ్ళు, ఈ పచ్చళ్ళు ఇవన్నీ కూడా ఉన్నాయి ఇక్కడ మనకి. ఎవరెస్ట్ ఎక్కడ కనపడదు మనకి. మీరు ఈ బురుండి మొత్తం ఎక్కడ తిరిగినా కానీ థమ్స్అప్ అయితే దొరకదు, కానీ ఇక్కడ ఇండియన్ గ్రాసరీ స్టోర్లో మాత్రం థమ్స్అప్ దొరికిద్ది. అది ఏ తాజ్మహల్ టీ పొడి ఇక్కడ కూడా ఉంది. వా తాజ్. ఈ ఏరియా పేరు వచ్చేసి కిరీరి అంటండి. ఇక్కడ రిచెస్ట్ ఏరియా అంట. మొత్తం బిల్డింగ్లు చూడండి ఏ మాదిరిగా ఉన్నాయో. సో ఇక్కడ మీరు చూసుకుంటే మొత్తం కూడా ఫెన్సింగ్లే అండి. అంటే ఇక్కడ సెక్యూరిటీకి అంత ప్రాధాన్యత ఇస్తున్నారని చెప్పుకోవచ్చు. ఇంకోటి సెక్యూరిటీ ఉందంటే మరి దొంగల భయం కూడా ఉన్నట్టే కదా. సో రెండు ఉంటుందండి. సెక్యూరిటీ ఉంది, మంచిగా అయితే ఉందని చెప్పుకోవచ్చు. ఈ పేరు హోటల్ పేరు కిరీరి గార్డెన్, 5 స్టార్ హోటల్. ఇదంతా కూడా జాగింగ్ ఏరియా అంట. Sir, this is only for jogging?
Jogging area this.
Only jogging. Vehicles are not allowed in this road.
No allowed, but inside there is a garden.
Okay, jogging.
So people are jogging here evening time.
Yeah yeah. ఇప్పుడు హోటల్లోకి అయితే వెళ్ళబోతున్నాము. మొత్తం చెకింగ్లు గట్రా జరుగుతున్నాయి.
No problem.
Okay,
This is a bar.
అన్నట్టు 5 స్టార్ హోటల్ వచ్చేసి మనం టాప్లో ఉన్నాను. కనపడేది మొత్తం కిగాలి, సారీ కిగాలి అంటున్నానంటే రువాండా దాటేసా కదా, Bujumbura పైనుంచి కింద, అంటే మనం కొండ పైన ఉన్నాం 5 స్టార్ హోటల్ పైన, కింద ఆ విధంగా ఉంటుంది. ఇంకొకటి మనల్ని 5 స్టార్ హోటల్ అయితే షూట్ చేసుకునేవ్వలేదండి, ఒక రీజన్ అయితే ఉంది. ఈ హోటల్ కంట ఇక్కడ ప్రెసిడెంట్ కానివ్వండి, పెద్ద పెద్ద సెలబ్రిటీస్ కానివ్వండి, అందరూ వస్తారంట. కొంచెం కాన్ఫిడెన్షియల్గా ఉండాలంట. లోపల ఫుటేజ్ అయితే మనం వీడియో తీయడానికి లేదు, ససేమేరా తీయొద్దన్నారు. ఇంకొకటి డ్రోన్ ఎలో లేదు ఇక్కడికి, గన్ అయితే ఎలో లేదు. ఒక్కసారి చూసుకోండి మీరు. బ్యాక్ సైడ్ అయితే పైన టాప్ ఈ విధంగా ఉంటుంది. ఇది కూడా తీయొద్దన్నారు, ఓన్లీ అది తీసుకోమన్నారు. బట్ మీకు చూపిస్తున్నాను కొంచెం చెప్పాలంటే సాహసం చేసి. ఇక్కడ కూర్చొని ఏంటంటే టాప్లో కింద కూడా ఈ విధంగానే ఉంటుంది చెప్పాలంటే. ఇక్కడ కూర్చొని మొత్తం ఇట్లా బియర్స్ ఇవన్నీ ఆర్డర్ చేసుకొని మంచిగా తాగితే చిల్ అవ్వచ్చు. ఇది చూసుకోండి, ఇక్కడ మొత్తం సిటీ మొత్తం వ్యూవింగ్ ఎంత అద్భుతంగా ఉందో ఇక్కడ నుంచి.
ఏందిరా బాబు ఇది Africa నా తెలుగు వాళ్ళ కాలనీనా? ఏ ఊరు బాసు మంది?
మాది కామారెడ్డి అన్న.
కామారెడ్డా?
అవును.
ఏంది ఇంతమంది ఉన్నారు తెలుగు వాళ్ళు?
చాలా చాలా మంది వచ్చారు ఇక్కడికి తెలుగు వాళ్ళు. దాదాపు 15 ఇయర్స్ నుంచి చాలా మంది వచ్చే వాళ్ళు ఉన్నారు. మ్యాక్సిమం మన తెలుగు ఇక్కడ.
నేను ఇట్లా నడుచుకుంటూ వెళ్తుంటే అండి నన్ను గుర్తుపట్టి ఆపాడు, అన్న మీరు Ram the traveller కదా అన్నాడు. ఏంటో అసలు మనం ఎక్కడికి వెళ్ళినా కానీ.
<chuckles> okay అన్న.
So thank you brother, thank you గుర్తుపట్టినందుకు. Okay, మీ ఇంట్లో వాళ్ళకి హాయ్ చెప్పండి.
Hi. Hi hi.
Hi అమ్మా నాన్న చెప్పండి బ్రో.
Okay bro.
మొహాటం పడుతున్నారు. సరే, మీ అబ్బాయి బాగానే ఉన్నాడు ఇక్కడ, మంచిగా చేసుకుంటున్నాడు చూడండి ఇట్లా ఉన్నాడు. Bye bro.
Okay అన్న. బాయ్.
ఇంకా నైట్ టైం అయితే అయిపోయిందండి. ఏరియా పేరు ఏం పేరు బ్రదర్?
అజాటిక్.
అజాటికా. ఓకే, ఇప్పుడు వచ్చేసి మనం ఇంకా ఇంటికి వెళ్ళిపోతున్నామండి. ఏం లేదు, ఏమైనా చూపిద్దామని అనుకున్నా కానీ నైట్ టైం కూడా ఇక్కడ నైట్ టైం ఏముండదని బ్రదర్ అయితే చెప్తున్నారు. ఈ బ్రదర్ కూడా తెలుగు ఆయనే, మధ్యాహ్నం చూపించా కదా, ఈయన బండి మీదే వెళ్ళిపోతున్నాను.
Hi hi hi.
ఇప్పటి వరకు బయట తిరిగి తిరిగి వచ్చేసానండి ఇంటికి. మొత్తానికి ఇవాళ వీడియోలో మనం చాలా తక్కువే కవర్ చేసామని చెప్పాలంటే. ఏదో ఇంకా గో విత్ the flow అంటే వెళ్ళిపోయాము. మన తెలుగు వాళ్ళు అలా తగిలారు, కొన్ని ప్లేసులు చూపించారు. సత్యానా సారీ అన్న లేట్ అయింది, పొద్దున్నుంచి తిరుగుతూనే ఉన్నా. మంచిగా అసలు. ఇంకా నేనైతే ఈ వీడియో ఎడిటింగ్ చేసుకుంటాను కుదిరినంత వరకు. నెక్స్ట్ వచ్చే వీడియో వచ్చేసి కొన్ని ప్లేసెస్ అండి ఈ బురుండిలో. ఇవాళలా కాకుండా మన తెలుగు వాళ్ళ ఇట్లా అన్న ఉన్నారు కదా, కొన్ని ప్లేసెస్ అయితే నేను కనుక్కుంటాను నేమ్స్ అవన్నీ కనుక్కొని దాన్ని బట్టి ఏంటంటే ఆ ప్లేసెస్ అవన్నీ కూడా నేను మంచిగా వీలైనంత మంచిగా ఇలా కాకుండా కవర్ చేస్తాను. ఎందుకంటే ఈ దేశం వస్తే టూరిజం ప్లేసులు ఉంటాయండి మనకి, ఎప్పుడు అది బాగాలేదు ఇది బాగాలేదు అని కాదు. ఇక్కడికి వస్తే మనం ఏం చూడాలి ప్లేస్లు, ఈ Bujumbura ఆ ప్లేస్ అయితే మొత్తం కూడా కవర్ చేద్దాం నీట్గా. ఒక 20-25 మినిట్స్లో నీట్గా ఒక వ్లాగ్ కవర్ చేద్దాం. ఆ తర్వాత వచ్చేసి మనం ఇంకేముంది సెలవు చూద్దాం, కుదిరితే వ్లాగ్ ఏదో ఒక వ్లాగ్ చేద్దాం, లేదు అంటే కనుక సెలవు, దాన్ని బట్టి వీలు చూద్దాం. ఇంక నేనైతే ఉంటాను, బాయ్ బాయ్.